హలో హాయ్ అండి అందరికీ. Manasamskruthi by Girija like చేయండి, షేర్ చేయండి. ఇది టమాటా మొక్కకి ప్రూనింగ్ చేశానండి. మొత్తం ఆకులంతా బాగా పూత వచ్చింది, అందుకని మొత్తం ప్రూనింగ్ చేసి కంపోస్ట్ కింద ఒక పాట్లో పెట్టేసేసాను అనమాట. ఇదిగో చూడండి, ఇది అనుకోకుండా కిచెన్ వేస్ట్లో నుంచి వచ్చిన మొక్కలేనండి. చాలా బాగా వచ్చినాయి. ఇంకా వేరే తొట్టులో కూడా వచ్చినాయి అనమాట. అక్కడ కూడా చాలా మొక్కలు వచ్చినాయి, కానీ దీనిలో వచ్చినంత మంచిగా పెరగట్లేదు అక్కడ. చూడండి ఎంత పువ్వులు, జస్ట్ చూస్తానికి మనకి ఎలా ఉంటుందంటే ఈ పువ్వులు కూడా మనకి ఆవాలు ఉంటాయి కదండి, తాలింపుల్లో వాడతాం కదా, జస్ట్ అలాగే అనిపిస్తుంది నాకైతే. ఈ పూత వచ్చేసి చిన్న చిన్న పూలు చాలా బాగా వచ్చినాయండి. చాలా ఫుల్ ఫ్లవరింగ్ వచ్చింది చెట్టు మొత్తం అంతా. ఈ మధ్య మధ్యలోనేమో ఈ గులాబీలు గులాబీలు చాలా బాగా వచ్చినాయి. మల్టీ కలర్ గులాబీలు ఉంటాయండి ఇక్కడ. మల్టీ కలర్ గులాబీలు, ఇంకానేమో అది ఎల్లో కలర్ గన్నేరు. ఇది చూడండి టమాటా మొక్కలు చూడండి ఎంత చాలా చాలా ఫ్లవరింగ్ వచ్చిందండి. చాలా బాగా వచ్చినాయి. మొత్తం ప్రూనింగ్ చేసేసాను. చేసి మధ్యలో ఇక్కడ పడిపోతున్నాయి బరువుకి, అందుకని అడ్డంగా సపోర్ట్ పెట్టి ఒక కర్ర కట్టేశాను అనమాట. అది ముందుకు వాలిపోతున్నాయి, నేలకు టచ్ అయినప్పుడు పువ్వులన్నీ రాలిపోతున్నాయి అనమాట గాలికి ఊగి. అందుకని ఇప్పుడు ఏం చేశాను, ఒక దీంతో సపోర్ట్ కట్టేసి పైకి పెట్టేసి ఆకులన్నీ ప్రూనింగ్ చేశానండి. ఆకులు ప్రూనింగ్ చేసిన తర్వాత ఆ పాదుకు కూడా కొంచెం ఎండ వస్తుందన్నమాట. ఇంకా ఎక్కువ ఆకులు ఉన్నాయి, చాలా ఆకులు ఉన్నాయి. జస్ట్ ఏ చెట్టుకైతే నేను ప్రూనింగ్ చేస్తానో ఆల్మోస్ట్ అలా అదే చెట్టు అదే దానిలో వేసేస్తానండి. ఆకులన్నీ కూడా మొత్తం దానిలోనే వేస్తాను. ఎందుకంటే దీనికి దానికి ఆల్టర్నేట్ ఉంటుంది కదా, కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ మనం అదే మొక్క చెట్టు ఆకులు కాబట్టి దానిలో వేస్తే వెంటనే మన కంపోస్ట్ అయినా కూడా వాటికి బలానికి కూడా సరిపోతుంది అనమాట. అందుకని ఏం చేస్తాను, దాదాపుగా దానిలో వేసేసి ఇంకా ఎక్సెస్ ఉంటే మాత్రం కంపోస్ట్ కోసమని వేరే పాట్లో వేసుకుంటాను. ఇదిగో చూడండి, ఇప్పుడు లోపల నుంచి మొత్తం ఆకులన్నీ కనపడతాయి. ఆకులన్నీ అలాగ వేసేసానమాట. చాలా బాగుందండి. ఇప్పుడు నేను దీనికి కంపోస్ట్ వేసుకున్న రోజునేమో మనకి బియ్యం కడిగిన నీళ్ళు పోస్తున్నాను అనమాట. ఇది మాకు థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి, టెర్రస్లో ఉంటుంది ఇది. కింద ఇట్లా కట్టించేసాను మొత్తము మొక్కలు పెట్టుకోవటానికని, ఈ అరట ఆకుకూరలు, టమేటా ఇలాంటి మొక్కలు పెట్టుకోవటానికని కట్టించాను అనమాట. పాదుల్లా కట్టించాను. దానిలోనే కొంచెం ఇసుక పోసి ఒక టమాటా పడింది. ఆ టమాటా మొక్కలు వచ్చేసినాయి అనమాట. ఇది లిల్లీలండి, water lily, rain lily, red just white అనమాట. రెండు కలర్స్ కలిసి ఉంటుంది. మనం ఎప్పుడైనా సరేనండి, నాకు తెలిసినంత వరకు ఏ మొక్క ఆకులు ప్రూనింగ్ చేస్తున్నామో అదే పాదుల్లో వేసుకుంటే మనకి తొందరగా రిజల్ట్ కనపడుతుంది. ఆ మొక్క యొక్క రిజల్ట్ గ్రోతింగ్ కనపడుతుంది అనమాట. నేను ఒక సిక్స్ మంత్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, ప్రాక్టికల్గా కూడా చేసి చూస్తున్నాను అనమాట. మనం అన్నీ కలిపేసి కంపోస్ట్లో వేసేదానికన్నా కూడా మనం ఒక దగ్గర దేని కంపోస్ట్ దానికే యూస్ చేసుకుంటుంటే మాత్రం చాలా రిజల్ట్ కనపడుతుందండి. గ్రోతింగ్ బాగుంటుంది మొక్క కూడా. పెట్టేసి కొంచెం ఆరిపోతుంది కదా, ఆరిపోయిన తర్వాత పైన మట్టి పోసేస్తున్నా, ఆటోమేటిక్గా దానిలో మంచిగా హెల్దీగా వస్తున్నాయి మొక్కలు, చాలా హెల్దీగా వస్తున్నాయి అన్నమాట.
ఇదిగో చూడండి, అదిగో అలా మొత్తం అంతా పెద్ద పెద్ద ఆకులు వచ్చేసినాయి. అన్నీ తీసేసానమాట. తీసి అదే పాదులో కింద కట్టించేసాను కాబట్టి దానిలో ప్రాబ్లం ఉండదని దానిలోనే వేసేసి దానిపైన కొంచెం వాటర్ చల్లాను. ఇంకా టూ డేస్ త్రీ డేస్ అయిపోయిన తర్వాత ఆకులన్నీ ఎండిపోతాయి కదా, దానిపైన కొంచెం మట్టి పోయటము, కంపోస్ట్ వేయటము చేద్దాం అనుకుంటున్నా. మీరు కూడా వీలుంటే కనుక, అవకాశం ఉంటే ఏ మొక్కల యొక్క ఆకులు ఆ మొక్కల్లోనే కంపోస్ట్ కావటానికి అదే పాదుల్లో వేసేసేయండి. నేను ఈవెన్ మల్లె కూడా అలాగే చేశాను. ఈ సంవత్సరం మల్లె ఎక్కువ పూలు పూయించుకోవాలని అనుకుంటున్నా. మల్లె నాకు డల్ ఉంటుందండి, ఎక్కువ గులాబీలు బాగా పూస్తాయి మా ఇంట్లో. చాలా కలర్స్ వస్తాయి, గులాబీలు, మందారాలు ఇవన్నీ వస్తాయి. కానీ మల్లె మాత్రము లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను ట్రై చేస్తున్నా కానీ ఎంతో కొంచెం వస్తున్నాయి. అదిగో చూడండి, వెనక పాదులు వెనక వేసేస్తున్నాను ఆకులన్నీ. ఇక మిగిలిన ఆకులేమో ఇందాక చూపించినట్టుగా ఆ విండో పార్ట్లో వేశాను. చూడండి ఎంత బాగా వచ్చింది. ఇది ఇక్కడ చూడండి, ఇది కూడా టమాటా మొక్కలే మొత్తం అంతా. చాలా గుబురు గుబురుగా వచ్చినాయి మొత్తం. ఈ టబ్బు నిండా టమాటా మొక్కలే. అన్నీ కొంచెం ఒక జాన కొంచెం కొంచెం పెరుగుతున్నాయి అన్నమాట. అన్నీ తీసివి కూడా వేరే దానిలో రీప్లాంటింగ్ చేయాలని చూస్తున్నా. మరి ఎండలు ఎక్కువగా ఉంటేనే రాకపోతే ఇలాగే వదిలేద్దామా అని ఆలోచిస్తున్నాను అనమాట. ఈసారి టమాటా మొక్కలు మాత్రం చాలా బాగా వచ్చినాయండి. చాలా మొక్కలు వచ్చినాయి, పువ్వులు కూడా చాలా బాగా వచ్చినాయి అన్నమాట. ఇది చూడండి డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్ కూడా మంచిగా వచ్చింది. ఇప్పుడిప్పుడే కొమ్మలన్నీ వస్తున్నాయి. కట్ చేసి వేరే చేస్తున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ అయితే రెండు మూడు కాయలు కాసినాయి, పువ్వులు చాలా వచ్చినాయి. కానీ రెండు మూడే మిగిలిపోయినాయి, వచ్చి కాయలు వచ్చేసినాయి అనమాట. మిగిలినవన్నీ రాలిపోయినాయి పువ్వులన్నీ. మీరు కూడా ఇలాగ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది మీషోలో నుండి తెప్పించానండి, కానీ నేను అనుకున్న ఫ్లవర్ రాలేదు. నేను మల్టీ కలర్ ఫ్లవర్ పెట్టాను. ఇప్పుడు పువ్వు పూసినప్పటికీ సింగిల్ కలర్ వచ్చింది. ఇలాంటివి ఇప్పుడు ఇది మూడో చెట్టు మా ఇంట్లో. కాకపోతే కొద్దిగా లైట్ షేడింగ్స్ మాత్రం మార్పు ఉన్నాయి. అన్నీ ఇదే వస్తున్నాయి. నేను మల్టీ కలర్ తెప్పించుకొని డబల్ పెటల్ కావాలని చూస్తున్నాను అనమాట. డబల్ పెటలే ఆర్డర్ పెట్టాను, కానీ పువ్వు వచ్చిన తర్వాత ఇది వచ్చేసింది. ఇదేమో డిసెంబరాలు బాగా పూస్తున్నాయండి, మంచిగా అనిపిస్తుంది డిసెంబరం కూడా కలరు. ఇంకా వచ్చేసి ఇది ఒక సౌందర్య కనకాంబరం, సౌందర్య గులాబీలండి. ఇవి చాలా బాగా పూస్తున్నాయండి. ఎక్కడైనా దొరికితే మీరు కూడా తీసుకోండి. మొక్క పెరగట్లేదు, విపరీతంగా మొగ్గలు వస్తున్నాయి, చాలా బాగా పూస్తున్నాయి అన్నమాట పువ్వులు మాత్రం. అన్నీ చే టబ్బుల్లోనే పెట్టాను, హండ్రెడ్ రూపీస్ టబ్స్లోనే పెట్టాను. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా. ఈ చిగుర్లు చూడండి, మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే అన్నిటికీ. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.